గత రెండేళ్లుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి? ఈ స్కామ్కి కవితకి మధ్య సంబంధం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలో గతంలో అరవై శాతం మద్యం దుకాణాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి, నలభై శాతం ప్రైవేటు ఆధీనంలో ఉండేవి. అయితే వాటిని వంద శాతం ప్రైవేట్కి అప్పగించాలని రెండు వేల ఇరవైలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ఆప్ గవర్నమెంట్ నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదున లిక్కర్ పాలసీ తయారీకి ఢిల్లీ గవర్నమెంట్ మంత్రుల బృందంతో కూడిన ఒక కమిటీ వేసింది. ఈ బృందంలో డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ ఈ బృందంలో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రెండు నెలల తర్వాత కొత్త లిక్కర్ పాలసీని తయారు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటిన ఈ ఆప్ గవర్నమెంట్ ఎలాంటి మార్పులు చేయకుండానే ఆమోదించింది. ఈ పాలసీ వల్ల ప్రభుత్వానికి భారీగా ఆదాయం తగ్గి లిక్కర్ షాపులకి ఎక్కువగా లాభాలు వచ్చేలా తయారు చేశారు. దాదాపు నాలుగు నెలలు పెండింగ్ పెట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కేజ్రీవాల్ సర్కార్ తెచ్చిన ఈ కొత్త లిక్కర్ పాలసీని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఓకే చేశారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో కొత్త మద్యం పాలసీ అమలులోకి వచ్చింది. ఈ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులను టెండర్లకు పిలిచి వారికి అప్పగించి వారి నుంచి లైసెన్స్ ఫీజు భారీగా వసూలు చేసింది. ఢిల్లీలో ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. గతంలో ఈ కాంట్రాక్టుల కోసం ఇరవై ఐదు లక్షలు చెల్లించేవారు. కానీ ఇప్పుడు ఈ కొత్త పాలసీ తర్వాత ఎల్ వన్ లైసెన్స్ కోసం ఐదు కోట్లకు పైగా చెల్లిస్తున్నారు. దీనివల్ల ఈ కాంట్రాక్టర్లు తీసుకునేందుకు వచ్చేవారు అంతా బడాబాబులే అయ్యారు. కొత్త మద్యం పాలసీ ప్రకారం మద్యం హోమ్ డెలివరీ ఫెసిలిటీ ఉంచారు. మద్యం దుకాణాలు తెల్లవారుజామున మూడు గంటల వరకు తెరిచి ఉంచడం, మద్యం ధరల విషయంలో ప్రైవేట్ వ్యాపారులు ధరలను వారి ఇష్టం ప్రకారం పెంచుకోవచ్చు. అలాగే లైసెన్స్ల విషయంలో కూడా అపరిమిత డిస్కౌంట్లను ఆఫర్ చేసింది ఈ ఆప్ గవర్నమెంట్. ఈ పాలసీ ద్వారా గవర్నమెంట్ ఆదాయం ఇరవై ఏడు శాతం పెంచుతామని, అదనంగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు గవర్నమెంట్కి చేరతాయని కేజ్రీవాల్ గవర్నమెంట్ అప్పట్లో ప్రకటించడం జరిగింది. ఇదంతా ఇలా ఉండగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నరేష్ కుమార్ వచ్చారు. ఉద్యోగంలో చేరగానే కొత్త లిక్కర్ పాలసీని క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ పాలసీలో చాలా అవకతవకలున్నాయని, మద్యం దుకాణాలను కేటాయించడంలో తప్పులు జరిగినట్లు గుర్తించి దీనిపై ఒక రిపోర్ట్ను రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కి అందించడం జరిగింది. ఈ విషయంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి అయిన అజయ్ భల్లాకు లెఫ్టినెంట్ గవర్నర్ ఒక లెటర్ రాశారు. రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండున ఈ లేఖ పరిగణలోనికి తీసుకొని కేంద్ర హోంశాఖ దర్యాప్తు చేయమని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడ దొరికిపోతామో అన్న భయంతో కేజ్రీవాల్ గవర్నమెంట్ ఈ కొత్త లిక్కర్ పాలసీ వల్ల గవర్నమెంట్కు ఎలాంటి ఆదాయం రావట్లేదని, అందుకే ఈ పాలసీని రద్దు చేస్తున్నామని ప్రకటించింది.
మద్యం వ్యాపారులు లైసెన్స్ ఫీజు రూపంలో గవర్నమెంట్కి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఈ గవర్నమెంట్ మాఫీ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. కొందరు ప్రైవేట్ వ్యక్తులకు లాభాలు వచ్చేలా ఈ కొత్త లిక్కర్ పాలసీని తయారు చేశారు. సౌత్ గ్రూప్ అనే పేరుతో దక్షిణాదికి చెందిన కొందరు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ పాలసీ ద్వారా బాగా లాభాలు పొందుతున్నారని, ఈ క్రమంలోనే ఆప్ గవర్నమెంట్కి భారీగా లాభాలు ముట్టాయని ఆరోపణలున్నాయి. పదిహేను మంది నిందితులపై రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సిబిఐ ఒక ఎఫ్ఐఆర్ని నమోదు చేసింది. సిబిఐ నమోదు చేసిన కేసుకు సంబంధించి పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ కేసును ఎన్ఫోర్స్మెంట్ డెవలప్మెంట్ దర్యాప్తు స్టార్ట్ చేసింది. ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీలో జరిగిన కుంభకోణంపై ఈడీ మరియు సిబిఐ వేరువేరుగా దర్యాప్తు చేయడం ప్రారంభించాయి. మనీ లాండరింగ్ జరిగిందన్న విషయంపై ఈడీ దర్యాప్తు చేసింది. ఈ పాలసీ విధానంలో అవకతవకలు జరిగాయన్న దానిపై సిబిఐ దర్యాప్తు చేసింది. సిబిఐ ప్రకారం హైదరాబాద్కి చెందిన రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్కి పిల్లై డైరెక్టర్గా ఉన్నారు. ఈ కంపెనీకి మరో డైరెక్టర్ ప్రేమ్ సాగర్ గండ్రా. కంపెనీని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండున స్థాపించారు. ఢిల్లీలో ఉన్న సమీర్ మహేంద్రుకు చెందిన ఇండో స్పిరిట్ ప్రైవేట్ లిమిటెడ్తో అలాగే హైదరాబాద్కి చెందిన రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధాలున్నాయి. ఈ మహేంద్రుకి విజయ్ నాయర్కు మధ్యవర్తిగా పిల్లై ఉన్నట్లు సిబిఐ విచారణలో తెలిసింది. విజయ్ నాయర్కు పిల్లై కోట్ల రూపాయలు చెల్లించాడని, ఆ తర్వాత ఆ డబ్బును ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగులకు లంచాల రూపంలో విజయ్ నాయర్ అందించారని సిబిఐ పేర్కొంది. పిల్లై చెల్లించే సొమ్మంతా కూడా మహేంద్రుకు చెందిన ఇండో స్పిరిట్స్ సంస్థ ద్వారా వచ్చిందే. ఈ డబ్బునే పిల్లై విజయ్ నాయర్కు పంపించేవాడని సిబిఐ స్పష్టం చేసింది. ఈడీ ప్రకారం ఇండో స్పిరిట్ కంపెనీ అక్రమంగా సంపాదించిన అరవై తొమ్మిది కోట్ల డబ్బులో ఇరవై తొమ్మిది కోట్లు పిల్లై అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ డబ్బులో పిల్లై ఒక టీవీ ఛానల్ అధినేతకు నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, అభిషేక్ బోయిన్పల్లి అకౌంట్కు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేసినట్లు ఈడీ విచారణలో తెలిసింది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే అరుణ్ రామచంద్ర పిల్లైకు చెందిన Robin Distilleries Private Limited and Robin Distribution L L P address, అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బంధువులకు చెందిన బ్యూటీ పార్లర్ అడ్రస్ ఒకటే అవటం. రామచంద్ర పిల్లై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రతినిధి అని, కవిత తరపున సౌత్ గ్రూప్కి ప్రాతినిధ్యం వహిస్తున్నానని ఈడీ విచారణలో పిల్లై అంగీకరించాడు. కవిత బినామీనే రామచంద్ర పిల్లై అని ఈడీ బలంగా వాదిస్తుంది. ఢిల్లీలోని ఒబెరాయ్ హోటల్లో ఆరు నెలల పాటు కవిత కోసం ఒక గదిని బుక్ చేసి ఉంచారని పిల్లై తెలిపారు. రామచంద్ర పిల్లైని ఢిల్లీలో వ్యాపారం చేయడానికి కవిత తీసుకొచ్చిందని చెప్పాడు. లిక్కర్ మాఫియా కమిషన్ను పది శాతం పెంచేందుకు చేసుకున్న నూట యాభై కోట్ల డీల్లో మొదటి విడత మొత్తం కవిత ద్వారా ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ముట్టిందని తెలిసింది. ఈ విచారణ తర్వాత ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ఆమె నివాసంలోనే అదుపులోకి తీసుకున్నారు.